Hi guys, welcome back to Vinay T V. మనం ఈరోజు why heroes facing flops after Rajamouli films అనేది తెలుసుకుందాం.
rajamouli at present ఇండియాలో ఈ పేరు తెలియని వాళ్ళంటూ ఉండరు. telugu ఇండస్ట్రీని ప్రపంచాన్ని పరిచయం చేసిన డైరెక్టర్స్లో ఫస్ట్ ప్లేస్లో ఈయనే ఉంటారు. rajamouli తీసి ఏ మూవీ అయినా డ్యామ్ షూర్ బ్లాక్ బస్టర్ హిట్టే, అది మన అందరికీ తెలిసిందే. ఆయన ఇప్పటి వరకు ట్వెల్వ్ ఫిలిమ్స్ తీశారు, కానీ దాంట్లో ఒక్క ఫిలిం కూడా ఫ్లాప్ కాలేదంటే ఇంకా ఆయన డెడికేషన్ ఎలా ఉంటుందో చూడండి. కాకపోతే ఆయనతో మూవీ తీశాక ఆ హీరోస్కి మంచి ఇమేజ్ వస్తుంది. బట్ అన్ఫార్చునేట్లీ ఆ నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అవ్వడంతో ఆ ఇమేజ్ పోతుంది, ఆ ఇమేజ్ డౌన్ అవుతుంది. ఆయనతో మూవీస్ తీశాక నెక్స్ట్ మూవీ ఫ్లాప్ని ఫేస్ చేసిన హీరోస్ ఎవరో చూద్దాం. Number one, global star young tiger N T R. ఎన్టీఆర్తో తీసిన first movie Student Number One super hit అయింది. కానీ దాని తర్వాత మూవీ సుబ్బు ఫ్లాప్ అయింది. అండ్ అలాగే ఎన్టీఆర్తో తీసిన టూ థౌజండ్ త్రీలో సింహాద్రి ఇండస్ట్రీ హిట్ అయింది. కానీ ఆ నెక్స్ట్ మూవీ ఆంధ్రావాలా ఫ్లాప్ని ఫేస్ చేసింది. నెక్స్ట్ ఆయన థర్డ్ ఫిలిం అయిన రగ్బీ కాన్సెప్ట్తో వచ్చిన సై మూవీ, ఈ మూవీ కూడా సూపర్ హిట్ అయింది. కానీ ఆ నెక్స్ట్ మూవీ అల్లరి బుల్లోడు ఫ్లాప్ అయింది. టూ థౌజండ్ ఫైవ్లో rajamouli ఫోర్త్ మూవీ అయిన chatrapati సూపర్ హిట్ అయింది. బట్ ఆ నెక్స్ట్ మూవీ పౌర్ణమి ఫ్లాప్ అయింది. Two thousand six two thousand సిక్స్లో వచ్చిన మాస్ మహారాజా మూవీ విక్రమార్కుడు రవితేజ కెరియర్లో అదొక మైల్ స్టోన్. కానీ అదే ఇయర్లో వచ్చిన ఖతర్నాక్ మూవీ డిజాస్టర్ అయింది. ఇంకా two thousand seven young tiger N T R తీసిన మూవీ యమదొంగ, ఈ మూవీ ఎన్ ఎన్టీఆర్ కెరియర్కి టర్నింగ్ పాయింట్గా నిలిచింది. బట్ ఆ నెక్స్ట్ మూవీ కంద్రి ఫ్లాప్ అయింది. ఇంకా rajamouli సెవెంత్ మూవీ మగధీర, అప్పట్లో ఇది చాలా సెన్సేషన్ని క్రియేట్ చేసింది. కానీ నెక్స్ట్ రామ్ చరణ్ తీసిన ఆరెంజ్ మూవీ అప్పట్లో ఫ్లాప్ అయిండొచ్చు, బట్ అట్ ప్రెజెంట్ ఉన్న జనరేషన్కి ఈ మూవీ చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ స్టార్ హీరోస్తో తీసిన జక్కన్న కమీడియన్ సునీల్ని హీరోగా పరిచయం చేసిన మూవీ మర్యాద రామన్న. నెక్స్ట్ మూవీ కథా స్క్రీన్ ప్లే డైరెక్షన్ అప్పల్ రాజు, ఈ మూవీ ఫ్లాప్గా నిలిచింది. ఇకపోతే టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చిన ఈగా, ఈ మూవీ telugu teluguలో ఒకటే కాకుండా అదర్ లాంగ్వేజెస్లో కూడా రిలీజ్ చేశారు. ఈ మూవీ అదర్ లాంగ్వేజెస్లో కూడా మంచి హైప్ని అయితే సాధించింది. అండ్ అలాగే నానికి కూడా. కానీ నాని కెరియర్లో వచ్చిన నెక్స్ట్ మూవీ ఎటో వెళ్ళిపోయింది మనసు, ఈ మూవీ యావరేజ్గా నిలిచింది. ఇకపోతే Baahubali, all over Indian film ఇండస్ట్రీని షేక్ చేసిన బాహుబలి తర్వాత తీసిన సాహో ఫ్లాప్ అని చెప్పలేం, కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ అయితే కొంచెం తక్కువ. Finally triple R, N T R Ram Charan అయినా ఈ సెంటిమెంట్ నుంచి తప్పించుకోవాలని కోరుకుందాం. Thank you for watching guys. Please like, share and subscribe. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్స్లో మీ ఫీలింగ్ని షేర్ చేసుకోండి.